సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Telangana రాష్ట్రం ములుగు జిల్లా కేంద్రంగా దేశవ్యాప్తంగా కోట్లాది భక్తులను ఆకర్షించే ప్రపంచ ప్రఖ్యాత మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతరకు సంబంధించి మీడియా నిర్వహణను మరింత పటిష్టంగా చేయాలనే లక్ష్యంతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మీడియా సెంటర్ను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్కగారు ప్రారంభించారు. మేడారం జాతర సందర్భంలో భక్తులకు, ప్రజలకు, దేశవ్యాప్తంగా ఉన్న సమ్మక్క సారలమ్మ భక్తులకు సకాలంలో స్పష్టమైన సమాచారాన్ని అందించాలనే ఉద్దేశ్యంతో ఈ మీడియా సెంటర్ను ఏర్పాటు చేసినట్లు మంత్రి తెలిపారు. మీడియా సెంటర్ ప్రారంభం అనంతరం మంత్రి సీతక్క గారు పత్రికా ప్రతినిధులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేడారం జాతర ఏర్పాట్లు, భక్తులకు కల్పించిన సౌకర్యాలు, ప్రభుత్వం తీసుకుంటున్న భద్రతా చర్యలు, ట్రాఫిక్ నియంత్రణ, తాగునీరు, పారిశుద్ధ్యం, వైద్యసేవలు, విద్యుత్ సరఫరా, తాత్కాలిక నివాస ఏర్పాట్లపై వివరంగా వివరించారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ, మేడారం జాతర అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదని, ఇది గిరిజన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచిన మహాపర్వమని పేర్కొన్నారు. ప్రతి రెండేళ్లకోసారి జరిగే ఈ జాతరకు దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి మాత్రమే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం అన్ని శాఖల సమన్వయంతో పూర్తిస్థాయిలో ఏర్పాట్లు చేపట్టినట్లు తెలిపారు. జాతర సందర్భంగా మీడియా పాత్ర చాలా కీలకమని, ప్రజలకు సరైన సమాచారాన్ని చేరవేయడంలో పత్రికలు, టీవీ ఛానళ్లు, డిజిటల్ మీడియా కీలక భూమిక పోషిస్తున్నాయని మంత్రి సీతక్క అన్నారు. అందుకే మీడియా ప్రతినిధులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక మీడియా సెంటర్ ఏర్పాటు చేశామని చెప్పారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మేడారం జాతర ఏర్పాట్లపై రోజువారీ సమీక్షలు నిర్వహిస్తున్నామని, ప్రతి శాఖకు స్పష్టమైన బాధ్యతలు అప్పగించామని తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇరవై నాలుగు గంటల పాటు అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉంటుందని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. అలాగే సమాచార పౌర సంబంధాల శాఖ అధికారులు, ఉపకార్యనిర్వాహక సమాచార ఇంజనీర్లు మీడియా సెంటర్ ద్వారా ప్రెస్ నోట్స్, ఫోటోలు, వీడియోలు, అధికారిక సమాచారం సకాలంలో అందుబాటులో ఉంచుతామని తెలిపారు. మీడియా ప్రతినిధులు తమ సందేహాలను వ్యక్తం చేయగా వాటికి మంత్రి సీతక్క గారు, జిల్లా అధికారులు స్పష్టమైన సమాధానాలు ఇచ్చారు. ప్రభుత్వం మీడియా మధ్య సమన్వయంతోనే మేడారం జాతరను విజయవంతంగా నిర్వహించగలమని ఈ సందర్భంగా అభిప్రాయం వ్యక్తమైంది. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, సమాచార పౌర సంబంధాల శాఖ సిబ్బంది, ఇంజనీరింగ్ అధికారులు, వివిధ పత్రికల ప్రతినిధులు, టీవీ ఛానళ్ల ప్రతినిధులు, డిజిటల్ మీడియా ప్రతినిధులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. మొత్తంగా ప్రపంచ ప్రఖ్యాత మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతరను సజావుగా భక్తులకే ప్రధాన ప్రాధాన్యమిస్తూ నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందని ఈ మీడియా సెంటర్ ప్రారంభ కార్యక్రమం స్పష్టంగా తెలియజేసింది.
SPURTHI INDIA NEWS కోసం వరంగల్ ప్రతినిధి రమేష్ నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
సోదరులందరికీ కూడా పేరు నమస్కారాలు. ఇది కాకుండా అంతా మీకు పోలీస్ పాసులు అవన్నీ ఇచ్చిన పోలీస్ అధికారులను కూడా ఒకరి ఇద్దరిని మీకు అలాట్ చేసిన వాళ్ళని కూడా ఈరోజు మీకు అటాచ్ చేస్తాం. వాళ్ళ నెంబరు ఒక మీ మీ అధికారు. ఈరోజు దాదాపుగా నాలుగు గంటల నుంచి మరి భక్త జనం నెత్తి మీద మూటలు పెట్టుకొని ఎడ్ల బండ్ల మీద, బస్సులలో, ప్రైవేట్ కార్లలో, ప్రైవేట్ వెహికల్స్లలో పెద్ద ఎత్తున ఒక ప్రవాహం లాగా ఈ జాతర ప్రాంగణానికి చేరుకోవడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం, సంతోషిస్తూ ఉన్నాం. మరి దాదాపుగా ముప్ తొంభై రోజులుగా ఈ యొక్క జాతర ఏర్పాట్లు కానీ, గుడి పునర్ గద్దెల పునర్నిర్మాణం కానీ ఇవన్నింటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిధులిచ్చి ఇవన్నిటికీ కర్త కర్మ మరి అన్నీ తానే మాకంతా గైడ్ చేసినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. మీరు చూస్తే గతంలో వారం రోజుల ముందు హడావుడి ఉండే, కానీ ఇప్పుడు తొంభై రోజుల నుంచి మనం ఈ పనులు ఏదైతే గద్దెల పునర్నిర్మాణ పనులు మొదలు పెట్టినామో అప్పటి నుంచి జనాలు రావడము జరిగింది. ఏ రోజు కూడా మేము గుడిని క్లోజ్ చేయలేదు, అంటే బంద్ చేయలేదు. భక్తులు ఒక దిక్కు వస్తుంటే పనులు ఒక దిక్కు మొదలు పెట్టినాం. దీని మూలంగా కొంత ఈ రోజు వరకు కూడా మేము ఇంకా సదురుకున్నప్పటికీ మేము అనుకున్న పద్ధతిలో ఇంకా కూడా చుట్టూ ప్రాంగణాలు కానీ, అదేవిధంగా రాబోయే కాలంలో జంపన్న వాగు కానీ, ఇంకా జంక్షన్స్ కానీ ఇవన్నీ కూడా జాతర అనంతరం ఇంకా బాగా చేయాలన్నటువంటి పట్టుదలతో మా టీం ఇక్కడ పనిచేస్తూ ఉంది. మీరందరూ కూడా దాదాపుగా మీడియాలో కూడా ఈ తొంభై రోజులు నిరంతరం సమ్మక్క సారలమ్మ జాతర విశే విశేషాలు, విశిష్టత, భక్తులు రావడం పోవడం రెగ్యులర్గా ఉంది. గతంలో అప్పుడు ఇప్పుడు ఉండేది, తర్వాత ఒక వారం ముందు ఉండేది. కానీ దాదాపుగా తొంభై రోజుల నుంచి ముఖ్యమంత్రి గారు వచ్చి మాస్టర్ ప్లాన్ స్టార్ట్ చేసి నుంచి ఈ రోజు వరకు మళ్ళా నెక్స్ట్ మనం తిరుగు వారం వరకు కూడా ఇదే ఉంటుంది. ఓకేనా? కట్ చేయొచ్చా? ఓకే, టీవీ కనబడుతుందా?
సిస్టమ్ ఎట్లా
ఏ టీవీలో చూసినా అదే వస్తుంది అక్క.
అవునా? ఏ మీరు పెట్టిర్రు మేము వస్తామని.
అక్క అదే కదా అక్క.
ఓకే, ఆల్ the best, మంచిగా చేయండి. ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇది కాకుండా అంతా మీకు పోలీస్ పాసులు అవన్నీ ఇచ్చినాం. పోలీస్ అధికారులను కూడా ఒకరి ఇద్దరిని మీకు అలాట్ చేసినాం. వాళ్ళని కూడా ఈరోజు మీకు అటాచ్ చేస్తాం. వాళ్ళ నెంబరు ఒక మీ మీ అధికారులు. ఈరోజు దాదాపుగా నాలుగు గంటల నుంచి మరి భక్తజనం నెత్తి మీద మూటలు పెట్టుకొని ఎడ్ల బండ్ల మీద, బస్సులల్లో, ప్రైవేట్ కార్లల్లో, ప్రైవేట్ వెహికల్స్లలో పెద్ద ఎత్తున ఒక ప్రవాహం లాగా ఈ జాతర ప్రాంగణానికి చేరుకోవడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం, సంతోషిస్తూ ఉన్నాం. మరి దాదాపుగా ముప్ తొంభై రోజులుగా ఈ యొక్క జాతర ఏర్పాట్లు కానీ, గుడి పునర్ గద్దెల పునర్నిర్మాణం కానీ ఇవన్నింటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిధులిచ్చి ఇవన్నిటికీ కర్త కర్మ మరి అన్నీ తానై మాకంతా గైడ్ చేసినటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. మీరు చూస్తే గతంలో వారం రోజుల ముందు హడావుడి ఉండే, కానీ ఇప్పుడు తొంభై రోజుల నుంచి మనం ఈ పనులు ఏదైతే గద్దెల పునర్నిర్మాణ పనులు మొదలుపెట్టినామో అప్పటి నుంచి జనాలు రావడము జరిగింది. ఏ రోజు కూడా మేము గుడిని క్లోజ్ చేయలేదు, అంటే బంద్ చేయలేదు. భక్తులు ఒక దిక్కు వస్తుంటే పనులు ఒక దిక్కు మొదలుపెట్టినాం. దీని మూలంగా కొంత ఈ రోజు వరకు కూడా మేము ఇంకా సదురుకున్నప్పటికీ మేము అనుకున్న పద్ధతిలో ఇంకా కూడా చుట్టూ ప్రాంగణాలు కానీ, అదేవిధంగా రాబోయే కాలంలో జంపన్న వాగు కానీ, ఇంకా జంక్షన్స్ కానీ ఇవన్నీ కూడా జాతర అనంతరం ఇంకా బాగా చేయాలన్నటువంటి పట్టుదలతో మా టీం ఇక్కడ పనిచేస్తూ ఉంది. మీరందరూ కూడా దాదాపుగా మీడియాలో కూడా ఈ తొంభై రోజులు నిరంతరం సమ్మక్క సారలమ్మ జాతర విశే విశేషాలు, విశిష్టత, భక్తులు రావడం పోవడం రెగ్యులర్గా ఉంది. గతంలో అప్పుడు ఇప్పుడు ఉండేది, తర్వాత ఒక వారం ముందు ఉండేది. కానీ దాదాపుగా తొంభై రోజుల నుంచి ముఖ్యమంత్రి గారు వచ్చి మాస్టర్ ప్లాన్ స్టార్ట్ చేసి నుంచి ఈ రోజు వరకు మళ్ళా నెక్స్ట్ మనం తిరుగు వారం వరకు కూడా ఇదే ఉంటుంది.